మొట్టమొదట ఇది కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రాసిన లేఖ సిఆర్ పాటిల్ గారు గత నెల ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఈ లేఖ రాశారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇరవై రోజుల క్రితం రాసిన లేఖ ఇది ఈ లేఖలో ఏం రాశారంటే ద పిఎఫ్ఆర్ అంటే గోదావరి బనకచెర్ల ప్రాజెక్ట్కు సంబంధించిన ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ద పిఎఫ్ఆర్ ఈజ్ కరెంట్లీ అండర్ ఎగ్జామినేషన్ ఒకటి రెండు ఫర్దర్ ద గవర్నమెంట్ ఈజ్ ఇన్ రిసిప్ట్ ఆఫ్ ద కన్సెన్సెస్ రేస్డ్ బై ద స్టేట్ ఆఫ్ తెలంగాణ ఆన్ పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్ట్ అండ్ ఈజ్ ఫాలోయింగ్ డ్యూ ప్రాసెస్ ఫర్ టెక్నో ఎకనామిక్ అప్రైజల్ ఆఫ్ ద ప్రాజెక్ట్ అంటే మేము ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు యొక్క టెక్నో ఎకనామిక్ అప్రైజల్ యొక్క ప్రాసెస్ కొనసాగిస్తున్నాము మేము ప్రాసెస్ చేస్తున్నాము అని ఎవరికి రాసిండ్రు స్వయంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాశారు ఎన్ని రోజుల కింద రాశారు ఇరవై రోజుల కింద రాశారు అంటే ఇరవై రోజుల కింద నీకు ఉత్తరం వచ్చిన ఈ రోజు వరకు రేవంత్ రెడ్డి స్పందించాడు అసలు ఎట్లా చేస్తారు అప్రైజల్ అనే కాన్సెప్టే రాకూడదు ఎందుకు రాకూడదు అప్రైజల్ అనే కాన్సెప్టు ఇట్ ఈజ్ నాట్ క్వాలిఫైడ్ టు ఎగ్జామిన్ మన దేశంలో వరద జలాల మీద డిపిఆర్ల అప్రైజల్ జరగదు మన దేశంలో ఉన్న సెంట్రల్ వాటర్ కమిషన్ నిబంధనలు కానీ మన రాజ్యాంగం కానీ మన దేశంలో నదీ జలాల పంపిణీ కానీ ఎప్పుడు కూడా నికర జలాల మీదనే జరుగుతుంది అంటే వరద జలాల మీద అసలు ప్రాజెక్ట్ రిపోర్ట్లే ఉండవు మీద అప్రైజలే జరగదు అందువల్ల ఇది వరద జలాల మీద ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సబ్మిట్ చేసిందో దిస్ ఈజ్ నాట్ ఎంటైటిల్డ్ ఫర్ అప్రైజల్ అసలు అది క్వాలిఫైయే కాదు అయినా కూడా మరి రేవంత్ రెడ్డి గారు అప్రైజల్ చేస్తున్నాము ఇంత క్లియర్గా ద ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఈజ్ అండర్ ఎగ్జామినేషన్ అంటే కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది అని కేంద్ర మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రికి రాస్తే ఈ ముఖ్యమంత్రి ఏం చేయాలి నువ్వు అసలు ఎట్లా ఎగ్జామిన్ చేస్తావు వరద జలాల మీద ఈ దేశంలో ఇప్పటి వరకు ఏదైనా ఒక ప్రాజెక్టు అనుమతించిందా వరద జలాల మీద అనుమతించే విధానం ఈ భారతదేశంలో ఉందా మన చట్టం అనుమతిస్తుందా నువ్వు ఎట్లా చేస్తావు అని చెప్పి ప్రశ్నించాలి వినకపోతే సుప్రీంకోర్టు పోవాలి ఎందుకు మొదలు నిద్రపోతున్నావు అంటే పరోక్షంగా నువ్వు సహకరిస్తున్నావు నీ కాంట్రాక్టుల్లో వాటా ఉందా నీకు ఉన్నాయా ఎందుకు నువ్వు సహకరిస్తున్నావు అని నేను అడుగుతా ఉన్నా రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడుతావా నీ స్వార్థం చూసుకుంటావా కర్ణాటక ప్రభుత్వం ఇది కర్ణాటక రాసిన లేఖ ఇదే గోదావరి బనకచెర్ల మీద కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి రాసిన లేఖ ఎంత స్పష్టంగా రాసిన ఇంట్లో అంటే వాళ్ళు కర్ణాటక ప్రభుత్వం పారా లెవెన్ పేజ్ త్రీ బై ఆల్ ద స్టేటెడ్ డైవర్షన్స్ బై ఆంధ్రప్రదేశ్ ఎయిటీ ప్లస్ హండ్రెడ్ ప్లస్ టూ ఫార్టీ త్రీ ఎయిటీ ఏమో పోలవరం ప్రాజెక్టు ఎయిటీ కంటే ఎక్కువ పోలవరం రైట్ మెనాల్ రైట్ మెయిన్ కెనాల్ నుంచి ఇంకో హండ్రెడ్ తీసుకుపోతుండ్రు హండ్రెడ్ ఇప్పుడు బనకచెర్లో టూ ఫార్టీ త్రీ ఎయిటీ ప్లస్ హండ్రెడ్ ప్లస్ టూ ఫార్టీ త్రీ మొత్తం కలిపితే మాకు ఆ అగ్రిమెంట్ ఏదైతే అప్పుడు ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర కర్ణాటక కలిపి గోదావరి బచావత్ రిపోర్ట్ ప్రకారం అవార్డు ప్రకారం ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు గోదావరి నీళ్ళు కృష్ణానదికి మళ్లిస్తే దాంట్లో ఎగువ రాష్ట్రాలకు కూడా వాటా ఉంటుంది ఆ వాటా ప్రకారంగా నాలుగు వందల అరవై మూడు టీఎంసీలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ మళ్లిస్తుంది మాకు నూట పన్నెండు టీఎంసీలు పైన కృష్ణాలో మేము ఆల్మట్టిలో ఆపుకుంటాం రాసింది నాలుగు వందల ఇరవై మూడు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఇస్తుంది బనకచర్ల కావచ్చు పోలవరం కావచ్చు అదనంగా తీసుకునేది కావచ్చు మొత్తం నాలుగు వందల ఇరవై మూడులో నూట పన్నెండు టీఎంసీలు పైన ఆపుకుంటా ఎంత స్పష్టంగా రాస్తారంటే పేజ్ థర్టీన్లో ద మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి ఇస్ రిక్వెస్టెడ్ టు ఇంటిమేట్ ద డేట్ ఆఫ్ క్లియరెన్స్ ఆఫ్ ద ప్రాజెక్ట్ ఇన్ క్వశ్చన్ సో దట్ కర్ణాటక టెన్ కెన్ టేక్ అప్రాప్రియట్ యాక్షన్ ఫర్ యూటిలైజేషన్ ఆఫ్ కృష్ణా వాటర్ మీరు ఎప్పుడు అనుమతిస్తారో మాకు చెప్పండి మీరు అనుమతిస్తే ఇక మేము తెల్లారికెళ్ళి వెళ్ళి మీద నీళ్ళు ఆపుకుంటా కృష్ణానది జలాలు నేను ఆపుకుంటా మీద అంటుండు మీరు అనుమతిస్తే మీద నీళ్ళు నేను ఆపేసుకుంటా అంటుండు ఎవడు నష్టపోతాడు తెలంగాణ పరిస్థితి రెండింటికి చెడ్డ రేవుడు అవుతుంది కింద గోదావరి నీళ్ళు పోతే మీద కర్ణాటక వాడు కృష్ణా నీళ్ళు ఆపుకుంటే మన బతికేం కావాలి మాకు హక్కున్నది మాకు గోదావరిలో జరిగిన ఇంటర్స్టేట్ అగ్రిమెంట్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ ఎన్ని నీళ్లు మళ్లిస్తే పైన కృష్ణాలు మా రేషో ప్రకారం మేము ఆపుకుంటాము నూట పన్నెండు టీఎంసీలు ఆపుతామని చెప్పి ఇది కర్ణాటక రాష్ట్ర ఉత్తరం ఇక మూడవది సబ్స్క్రైబ్ చేసుకోండి